హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. మరో సరికొత్త వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే విలేజ్ స్టైల్ గోంగూర చికెన్ వండుకోబోతున్నాం. అది కూడా సింపుల్గా అండ్ టేస్టీగా వండబోతున్నానండి. ఈ గోంగూర చికెన్ అనేది టైప్స్ ఆఫ్ ఉంటుందండి. ఇదొక టైపులో చూపించబోతున్నాను సింపుల్గా. దీంట్లో వేరే వేరే టైప్స్ కూడా ఉంటాయి, అవి నేను ముందు ముందు వీడియోస్లో మీకు చూపిస్తానండి. సో ఎలా చేద్దామో ప్రాసెస్ చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని దాంట్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలండి. తర్వాత దాంట్లో 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 చిన్న కట్టలండి గోంగూర. హాఫ్ కేజీ చికెన్కి 2 చిన్న కట్టలు గోంగూర తీసుకున్నాను నేను, పుల్ల గోంగూర. దాన్ని శుభ్రంగా గోంగూర కాడలు తుంచేసి నీట్గా కడిగేసుకుని మగ్గిపోయిన ఉల్లిపాయల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మెత్తగా గోంగూర అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి 2 చిన్న కట్టలు అయితే సరిపోయినాయండి నాకు. మీరు చికెన్ బట్టి గోంగూరని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చండి. సో మనం ఇలాగే ఉల్లిపాయల గోంగూర ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని కలుపుకుంటే ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి. గోంగూర దగ్గరకు వచ్చేసిన తర్వాత దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని ఒక 2 మినిట్స్ అదే ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుని గోంగూర మీద కొంచెం ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే గోంగూరకి పచ్చివాసన పోతుందండి. ఆయిల్లోనే 50% మగ్గపోతుంది. తర్వాత దాంట్లో మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని గోంగూరలో వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత గోంగూర చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇది ఎంత మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేయాలండి. కొంచెం హై ఫ్లేమ్లో పెడితే టేస్ట్ అనేది మారిపోతుంది, గోంగూర కొంచెం చిరుచేదుగా అనిపిస్తుంది. తర్వాత దాంట్లో రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలండి. చికెన్లో వేసుకుని చికెన్ని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes cook చేసుకుంటే చికెన్లోంచి వాటర్ జనరేట్ అవుతుందండి. 10 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ వచ్చేస్తాయి. ఆ వాటర్లో ఒక చికెన్ 5 మినిట్స్ కుక్ చేస్తే ఒక 50% కుక్ అయిపోతుందండి. తర్వాత దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి.
తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలండి. ఇది home made chicken masala. Chicken masala కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మనం చికెన్లోకి 50% వాటర్ వచ్చినాయి కదండి, అది కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నార్మల్ వాటర్ పోసుకుని ఇంకొక 50% కుక్ చేసుకోవాలి. గోంగూర చికెన్ కూడా రెండు కలిపి కొంచెం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ తర్వాత బాగా దగ్గరికి గ్రేవీ కర్రీలాగా అయిపోతుందండి. అప్పటి వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడే కొంచెం ఉప్పు కారాలు టేస్ట్ చూసుకుని ఏమైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చండి. తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని లాస్ట్ గ్రేవీ వరకు దగ్గర పడేంత వరకు ఉడికిచ్చేసుకుంటే gongura chicken village curry style ready అయిపోయిందండి. ఈ కర్రీ వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. తొందరగా టైం లేదు అనుకునే వాళ్ళు, టేస్టీగా తినాలి కానీ టైం లేదు అనుకునే వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సార్ మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. వీడియో ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా? అలాగే మీరు ఇంట్లో ట్రై చేస్తారా? మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు మరిన్ని ఇలాంటి గోదావరి రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.